సంగారెడ్డి పట్నం పోతిరెడ్డిపల్లిలోని ఎంబీఆర్ ఫంక్షన్ హాల్లో సంగారెడ్డి నియోజకవర్గ స్థాయి టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా పార్లమెంట్ సభ్యులు కొత్త ప్రభాకర్ రెడ్డి మరియు సంగారెడ్డి మాజీ శాసనసభ్యులు చింత ప్రభాకర్ హాజరై కార్యకర్తలకు మార్గనిర్దేశనం చేశారు. వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థుల్ని గెలిపించుకోవాలని, అందుకై కార్యకర్తలు సైనికుల్లా పనిచేయాలని కొత్త ప్రభాకర్ రెడ్డి కార్యకర్తలకు సూచించారు.
ఇలా ఖచ్చితంగా మన ప్రభుత్వం ఉన్నది, మన ముఖ్యమంత్రి గారు ఉన్నారు, మరి మన హరీశన్ ఉన్నాడు. మన ఈ ప్రాంతానికి ఎంత డబ్బైనా ఏదైనా మరి ఖచ్చితంగా కొట్లాడి తెచ్చుకొని ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకుందాం. మరి నేను కూడా ఐదు సంవత్సరాలు మరి మొన్నటి వరకు నేను ఎంపీగా ఉన్నప్పుడు మరి గజ్వేల్ నియోజకవర్గం ఇన్ఛార్జి ఉన్నాడు. ముఖ్యమంత్రి గారు ప్రతి దాంట్లో ఇన్వాల్వ్ కాబట్టి టైం దొరకదు కాబట్టి మరి గజ్వేల్ ఇన్ఛార్జ్ మీద అన్ని మండలాలు కూడా పూర్తిగా నేను ఏ అక్కడ ఏ కార్యక్రమం అయినా, ఏ ఇష్యూస్ మీద అయినా, మరి అభివృద్ధి మీద అయినా ప్రతి దాని మీద కూడా అధికారులతోటి రివ్యూ మీటింగ్లు పెట్టి నూటికి నూరు శాతం ముఖ్యమంత్రి గారి సూచనల మేరకు పూర్తిగా కూడా పనులు కూడా కంప్లీట్ చేయడం జరిగింది. మరి అదేవిధంగా ఇప్పుడు మళ్ళీ నేను ఎలక్షన్ తర్వాత ఖచ్చితంగా నిన్న స్వయంగా ముఖ్యమంత్రి గారే చెప్పడం జరిగింది, సంగారెడ్డిని బాగా అభివృద్ధి చేసుకోవాలి, మరి అలా ఎవరో గెలిచిందని మనం నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు, నువ్వు ఖచ్చితంగా సంగారెడ్డి మీద కాన్సన్ట్రేషన్ చెయ్యి అని నిన్న ముఖ్యమంత్రి గారు స్వయంగా పిలిచి నువ్వు రేపు సంగారెడ్డిలో మీటింగ్ పెట్టు, మరి అన్ని నియోజకవర్గాల రెండు రెండు వేలు తీసుకొస్తారు, సంగారెడ్డిలో నువ్వే దగ్గర ఉండి మూడు వేల మందిని తీసుకొస్తే మీటింగ్ రమ్మని చెప్పి ముఖ్యమంత్రి గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఆదేశం చేయడం జరిగింది. నేను కూడా ఖచ్చితంగా సంగారెడ్డి మీద ప్రత్యేక శ్రద్ధ వహించి అన్ని మరి జరగబోయే ప్రతి అభివృద్ధిలో కూడా మనం అందరం కూడా కలిసికట్టుగా పనిచేసుకుందాం. మరి రేపు జరగబోయే ఎన్నికలు ఉన్నాయి. మరి నిన్న ముఖ్యమంత్రి గారు చెప్పడం ఏంటంటే మరి పార్లమెంట్ ఎలక్షన్ ఫస్ట్ విడతనే మరి మన తెలంగాణలో అయితే చెప్తున్నాడు. ఫస్ట్ విడత అంటే నాకు తెలిసి ఏప్రిల్ పది పన్నెండు మధ్యలో మరి ఎలక్షన్ ఫస్ట్ విడత అయినట్టయితే మరి ముప్పై వరకు గ్యాప్ ఉంటుంది. మే ఐదు ఆరు వరకు మొత్తం దేశమంతా ఎలక్షన్ అయ్యే వరకు కోడ్ ఉంటుంది. మరి మనకు పది తారీఖు వేళ ఎలక్షన్ అయితే పది నుంచి ముప్పై తర్వాత అంటే ఇరవై రోజులల్లా ఎంపీటీసీ ఎలక్షన్లు, జెడ్పీటీసీ ఎలక్షన్లు, మున్సిపల్ ఎలక్షన్లు, ఈ పార్లమెంటు కోడ్ ఉన్న పరిధిలోనే మరి మనం ఇరవై రోజులలో అవి కూడా కంప్లీట్ చేసుకుందాం అని నేను ఎలక్షన్ కమిషన్ కూడా రిక్వెస్ట్ చేస్తున్నా. కాబట్టి మనం అందరం కూడా మరి ఇప్పుడు వచ్చేదంతా మరి ఈ రెండు రెండు మూడు మాసాలు పూర్తిగా ఎలక్షన్ పీరియడ్ వస్తుంది మనకు. మరి మనందరం కూడా అలర్ట్గా ఉండి గ్రామాలలో మనం ఏ విధంగా అయితే సర్పంచ్ ఎలక్షన్స్ లో కొట్లాడినామో, రేపు ఎంపీటీసీ ఎలక్షన్లో కూడా జెడ్పీటీలో కూడా జెడ్పీటీసీలు కానీ మున్సిపల్ కానీ మరి దాంట్లో కూడా మనము మంచి మెజార్టీ తోటి మరి అన్ని స్థానాలు మరి కైవసం చేసుకునే విధంగా కార్యకర్తలు ఒక సైనికులాగా పనిచేసి మరి మనము భవిష్యత్తులో టీఆర్ఎస్ పార్టీ టీఆర్ఎస్ జెండా ప్రతి గ్రామంలో కూడా మరి మనం ఎగురవేయాల్సిన అవసరం ఉన్నది.
ఈరోజు ఎక్కడ ఎవరికి ఎటువంటి ఇబ్బంది రాకుండా అవసరమైతే బోర్ నీళ్లు మరి ఈరోజు ఉప్పు నీళ్ళు అయినా సరే కొంత వాడుకోవడానికి సంబంధించిన పనికి వస్తాయి కాబట్టి ఎక్కడైనా సరే వ్యవసాయానికి సంబంధించినటువంటి బోర్లు బాగుంటే వాటిని కూడా స్వాధీనం చేసుకొని ఎట్టి పరిస్థితుల్లో ప్రజలకు ఎక్కడ ఇబ్బంది కావద్దని చెప్పాలని నిఖచ్చితంగా వారి వారు మరి కలెక్టర్ గారికి ఆదేశాలు ఇస్తున్నారు. ముఖ్యమంత్రి గారు కూడా సత్వరంగా దానికి సంబంధించిన డబ్బులు మరి విడుదల చేస్తారనే మాట కూడా వారు చెప్తున్నారు. కాబట్టి ఈ సందర్భంగా సర్పంచులు గెలిచినటువంటి వాళ్ళు ఎవరు ఇబ్బంది పడాల్సిన పని లేదు. ఈరోజు వాళ్ళు పనికిరాని మాటలు, పనికి మళ్ళీ మాటలు ఏది మాట్లాడినా ఈరోజు వాళ్ళ బతుకు తెరువు కోసం, వాళ్ళ స్వార్థ స్వప్రయోజనాని కోసం పని. ఈరోజు నాలుగు బావు ఐదు సంవత్సరాల్లో ఎక్కడ కూడా ఎటువంటి అవినీతి, అక్రమాలు, కుంభకోణాలు, భూ కబ్జాలు ఏది కూడా జరగలేదు. రేపు కూడా వాళ్ళేదో మా మా మనిషి గెలిచిందని చెప్పనని ఒక అహంకార పూరితంగా మాట్లాడితే చట్టం ఊరుకోదు, చట్టం దాన్ని మనం చేసుకుంటూ వెళ్తుంది.
నువ్వు పది సంవత్సరంలో ఎమ్మెల్యేగా పనిచేసినటువంటి కాలం లోపల సంవత్సరానికి ఆరు పాయింట్ తొమ్మిది ఆరు టీఎంసీల నీళ్లు, అంటే సుమారు ఏడు టీఎంసీల నీళ్లు సింగూరు ప్రాజెక్టుకు సంబంధించినటువంటి నీళ్లు, ఈ జిల్లాకు దక్కాల్సినటువంటి నీళ్లు ఏడు టీఎంసీల నీళ్లు హైదరాబాద్కు పంపించారు నువ్వు ఎమ్మెల్యే ఉన్నటువంటి కాలంలో. మరి ఏడు టీఎంసీలు ఒక సంవత్సరానికి పోతే ఐదు సంవత్సరాలకు ముప్పై ఐదు టీఎంసీలు. పది సంవత్సరాలు నువ్వు ఎమ్మెల్యే ఉన్నావు, డెబ్బై టీఎంసీల నీళ్లు సింగూరు ప్రాజెక్టు నుంచి హైదరాబాద్ పోయినాయి. హైదరాబాద్ ఏదో పరదేశం అని చెప్పేసి నేను అనడం లేదు. మరి నువ్వు అంటున్నావు ఈ రోజు ఇక్కడ నుంచి నీళ్లు పోయినాయి పోయినాయి తీసుకుపోయిండు హరీష్ రావు తీసుకుపోయిండు అని చెప్పేసి నువ్వు అంటున్నావు. మరి డెబ్బై టీఎంసీల నీళ్లు నువ్వు హైదరాబాద్కి ఎందుకు పంపించినావు జగ్గారెడ్డి? డెబ్బై టీఎంసీల నీళ్లు అంటే ఎన్ని? కనీసం మూడు సింగూరు ప్రాజెక్టులు, మూడు సింగూరు ప్రాజెక్టులకు సంబంధించినటువంటి నీళ్లు నువ్వు హైదరాబాద్కి ఆ రోజు పంపించినవే. ఆ రోజు తాగడానికి నీళ్లు లేక సంగారెడ్డికి సంబంధించినటువంటి ప్రజానీకం అంతా నీళ్లు ఎవరికైనా అవసరమైనప్పుడు మానవతా దృక్పథంతో ఇతరులకు సహాయం చేస్తాం, ఇతరుల దగ్గరికి వెళ్ళి సహాయం కూడా తీసుకుంటాం. అంతేగాని ఏకపక్షంగా ఉండదు ఏది కూడా. మనం కూడా ఏంటంటే ఒకరికి ఇచ్చినప్పుడు మనం కూడా ఒకరికి ఇస్తాము, ఇంకొక దగ్గరికి వెళ్ళి తీసుకొచ్చుకుంటాం. తెచ్చుకునేటటువంటి ప్రయత్నాలు కూడా జరుగుతూ ఉన్నాయి. ఈరోజు కాళేశ్వరం నుంచి మొత్తం ఈ ఏరియాకు ఇప్పుడు మన సంగారెడ్డి కెనాల్ అనేది రాబోతుంది. దాని పేరే సంగారెడ్డి కెనాల్ అని చెప్పి పెట్టింది. సంగారెడ్డి కెనాల్ ద్వారా మొత్తం మనకు గ్రామ గ్రామానికి పటాన్చెరు నియోజకవర్గం, సంగారెడ్డి నియోజకవర్గం, ఇటు జహీరాబాద్ దాకా, జహీరాబాద్ నియోజకవర్గం, అటు పోతే నారాయణఖేడ్ నియోజకవర్గం దాకా కూడా మరి గోదావరి జలాలను తీసుకొచ్చి ఇక్కడ సస్యశ్యామలం చేసేటటువంటి విధంగా, తాగునీరు అందించే అందించేటటువంటి విధంగా మరి కేసీఆర్ గారి నాయకత్వం లోపల రాష్ట్ర ప్రభుత్వం కృషి చేస్తా ఉన్నది. తాగునీరు సమస్యకు శాశ్వత పరిష్కారం ఆలోచించే విధంగా మరి కేసీఆర్ గారి ప్రభుత్వం కృషి చేస్తా ఉన్నది.